వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధ ఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యము విశ్వదాభిరామ వినురవేమ. నిండు నదులు పారు నిలిచి గంభీరమై వెర్రివాగు పారు వేగబొల్ అలుపుడాడు రీతి నది కుండు నాడునా విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పల్కునాడంబరముగాను సజ్జనుండు పల్కు చల్లగాను కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమ. పదుగురాడు మాట పాటి అయి ధర చెల్లు, ఒక్కడాడు మాట ఎక్కదెందు ఊరకుండు వాని నూరెల్ల నోపదు విశ్వదాభిరామ వినురవేమ. కోకిలమ్మ చేసుకున్న పుణ్యం వేమి, కాకి చేసుకున్న కర్మమేమి, మధుర భాషణమున మర్యాద ప్రాప్తించు లలిత సుగుణజాల తెలుగు బాల. మాటలాడ నేర్చి మనసు రంజిల చేసి పరగ ప్రియము చెప్పి బడలకున్నను ఒకరి చేతి సొమ్ములు రకవచ్చునా విశ్వదాభిరామ వినురవేమ.